నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పటికప్పుడు అవతల పార్టీల మీద, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీల మీద ఎప్పటికప్పుడు బురద చల్లడానికి రెడీ అవుతూ ఉంటుంది. దానికోసం గతంలో పెయిడ్ ఆర్టిస్టులను తీసుకొచ్చి పెట్టారు. ఆ పెయిడ్ ఆర్టిస్టులో కాస్ట్లీ పెయిడ్ ఆర్టిస్టులు కూడా ఉన్నారు. రోజా లాంటి వాళ్ళు, kodali nani లాంటి వాళ్ళు, అలాగే మంత్రిగా పనిచేశారు కదా ఆయన jogi ramesh, మొన్న ఈ మధ్యనే ఆయన మద్యం, కల్తీ మద్యం వ్యవహారంలో కూడా పేకల్లో నిరుక్కున్నారు కదా. సో ఇలాంటి వాళ్ళంతా కాస్ట్లీ పెయిడ్ ఆర్టిస్టులు. కానీ సెకండ్ గ్రేడ్ పెయిడ్ ఆర్టిస్టులు కూడా ఉండేవాళ్ళు. శ్రీరెడ్డి, అలాగే పంచి ప్రభాకరు, బోరుగడ్డ అనిలు, వీళ్ళంతా బూతులు బ్యాచ్ అనమాట. వీళ్ళు మాట్లాడే బూతులు వింటే మన చెవుల్లోంచి నెత్తురు కూడా వచ్చేస్తుంది. సో ఇలాంటి వాళ్ళందరినీ పెట్టుకుని తెలుగుదేశం పార్టీ నుంచి కావచ్చు, జనసేన నుంచి కావచ్చు, ఎవరైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ, జగన్మోహన్ రెడ్డి అప్పుడు ముఖ్యమంత్రిగా పనిచేశారు కదా గత 5 ఏళ్ళు, ఆ ముఖ్యమంత్రి మీద కానీ ఎవరైనా ఒక మాట మాట్లాడినా వీళ్ళంతా బూతులతో విరుచుకుపడుతుంటారు. అంటే ఈ సెకండ్ గ్రేడ్ పెయిడ్ ఆర్టిస్టులు కేవలం దిగువ శ్రేణి తెలుగుదేశము, జనసేన పార్టీ నాయకుల మీద మాత్రమే కాదు, చంద్రబాబుని బూతులు తిడతారు, లోకేష్ని బూతులు తిడతారు, అలాగే జనసేన అధినేత paan kalyan అయితే ఇక చెప్పే పని లేదు. వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళని, పసిపిల్లల్ని కూడా ఎంత దారుణంగా బూతులు తిట్టించారు అనే విషయం మనం చూసాం. మొన్న ఈ మధ్య బోరుగడ్డ అనిల్ కూడా ఈ పోలీస్ కేసులు, ఈ కోర్టులు, ఈ చట్టాలు, ఈ కేసులు నేను తిరగలేకపోతున్నాను, నేను అప్రూవ్గా మారిపోతాను దేవుడా అని చెప్పేసి పోలీసుల దగ్గర బోరుమని కన్నీళ్లు పెట్టుకున్నాడంట బోరుగడ్డ అనిల్. సో ఇదంతా ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, ఇది ఆ పార్టీకి 2024 ఎన్నికల్లో ఈ వ్యవహార శైలి అనేది తీరని డ్యామేజ్ చేసింది. వాళ్ళు కూడా రియలైజ్ అయ్యారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని పెద్దలు కూడా రియలైజ్ అయ్యారు, మనం ఇలా బూతులు తిట్టించడం అనేది మనకే డ్యామేజ్ అయి కూర్చుందిరా అబ్బాయిలు, సో కొత్త వ్యవహారాన్ని ఏదన్నా తెర మీదకి తీసుకురావాలి అని చెప్పేసి ఫిక్స్ అయ్యారు. సో దానికోసమే ఇప్పుడు పాడ్కాస్టర్లని తీసుకొచ్చారు. ఈ పాడ్కాస్టర్లు ఎలా ఉంటారంటే, అబద్ధానికి చాలా చక్కగా మేకప్ వేసి దాన్ని నిజంలాగా చూపిస్తారు ప్రజలకి. ఇది ఇంకొక రూపం. దీనికే ఇంకో రూపం చెప్పాలంటే, నిజానికి చాలా చక్కగా మేకప్ వేసేసి దీన్ని ఆ పచ్చి అబద్ధం నిరూపించగలుగుతారు. ఇది వాళ్ళ టాలెంట్ అన్నమాట. వీళ్ళు చదువుకున్న వాళ్ళు, విజ్ఞానం ఉన్నవాళ్ళు, కానీ వీళ్ళు పనిచేసేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాబట్టి వాళ్ళ నోట్లో నుంచి వచ్చేవన్నీ పచ్చి అబద్ధాలే. ఈ పాడ్కాస్టర్లో మనకి ప్రధానంగా కనిపించేది ఆంధ్ర కేసరి పాడ్కాస్టర్ అని ఏదో పేరు ఉంటుంది, ఆంధ్ర పాడ్కాస్టర్ కేసరి అనో ఏదో ఉంటుంది మొత్తానికి ఆ పేరు. ఇంకొకళ్ళు వచ్చేసి ప్రశ్న అని చెప్పేసి ఈయన పాడ్కాస్ట్లు చేస్తూ ఉంటాడు, ఇంటర్వ్యూలు చేస్తూ ఉంటాడు, గ్రౌండ్ లెవెల్ రియాలిటీ రిపోర్ట్ అని చెప్పేసి కొన్ని డ్రామాలు, సర్కస్లు కూడా ఆడుతూ ఉంటాడు. ఎందుకని ఈ మాట అన్నానంటే, తాజాగా కందుకూరుకి సంబంధించిన ఇష్యూ జరిగింది కదా. సో రెండు కులాల మధ్య చిచ్చు పెట్టాలని చెప్పేసి కొంతమంది ట్రై చేశారు. విఫల ప్రయత్నం అయ్యేసరికి వాళ్ళు కూడా కదలకుండా ఉన్నారు. కాకపోతే వాళ్ళకి న్యాయం చేస్తాం, బాధితులు కందుకూరు నియోజకవర్గంలో ఎవరైతే బాధితులు ఉన్నారో, గాయాల పాలైన వాళ్ళు కావచ్చు, చనిపోయిన కుటుంబాల వాళ్ళు కావచ్చు, వాళ్ళందరికీ కూడా మేము న్యాయం చేస్తామని స్వయంగా మంత్రులే వెళ్ళి వాళ్ళతో మాట్లాడి హామీ ఇచ్చి వచ్చిన సందర్భాన్ని మనం చూసాం. అయితే ఆరిపోయింది ఆ సమస్య.
సమస్య పోయింది, ఆ నిప్పు ఆరిపోయింది. కానీ ఈ పాడ్కాస్టర్ లాంటి వాళ్ళు, ఈ యూట్యూబర్లు అక్కడికి వెళ్ళి దాన్ని మళ్ళీ కెలికి నిప్పు రాజేసి మళ్ళీ అంటే గ్రౌండ్ లెవెల్ రియాలిటీ రిపోర్ట్ అని చెప్పేసి బాధితులతోటి అలాగే అక్యూజులతోటి ఇద్దరితోటి మాట్లాడించి మళ్ళీ కులాల కుంపట్ని రాజేసి దాంట్లో చలి కాచుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మైలేజ్ ఇచ్చే ఒక అంశంగా మార్చాలి అని చెప్పేసి కుళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. వీటన్నిటినీ తెలుగుదేశం పార్టీ కనుక డ్యామేజ్ని కంట్రోల్ చేసుకోకపోతే 2029 ఎన్నికల నాటికి అటు తెలుగుదేశం పార్టీకే కాదు, జనసేన పార్టీకి, బీజేపీకి కూడా చాలా భారీ డ్యామేజ్ అవుతుంది. అంటే తెలుగుదేశం పార్టీలోనూ జనసేనలోనూ భారతీయ జనతా పార్టీలోనూ విఘ్నులైన వాళ్ళు లేరా? చదువుకున్న వాళ్ళు లేరా? వీళ్ళు చెప్పే అబద్ధాలని పచ్చి అబద్ధాలు, నిజాలివి అని నిరూపించలేరా? ఎందుకని వెనకబడుతున్నారు? గతంలో ఎలక్షన్ కోసం 2024 ఎలక్షన్ కోసం ఏ స్పిరిట్తో పనిచేశారు వీళ్ళంతా? జనసేన తెలుగుదేశం పార్టీ నాయకులు ఎంత స్పిరిట్గా పనిచేశారు, ఎంత ఉత్సాహంగా పనిచేశారు? ఆ ఉత్సాహం అంతా ఏమైంది? గెలిచేసరికి అంటే ఆకలి తీరిపోయిందా? ఎదుట ఉన్న శత్రువు ఎలాంటి వాడు అని చెప్పి అంచనా వేయలేకపోతున్నారా? ఒకవేళ అంచనా వేయకటం తప్పైనా, లేకపోతే పరుగు పందెంలో కుందేలులా వ్యవహరించి కాస్త నిదానంగా నడుద్దాంలే, కాస్త నిదానంగా వెళదాంలే, రెస్ట్ తీసుకుని వెళదాంలే అనుకుంటే అవతల తాబేలు ఎంత డ్యామేజ్ చేసిందో ఆ కథ మనం వినలేదా? సో కాబట్టి తెలుగుదేశం పార్టీ, జనసేన ఇప్పటికైనా మేల్కొంటే ఆలస్యమేం కాలేదు ఇప్పటికీ. వాళ్ళు ఇప్పుడే మొదలుపెట్టారు. దానికి విరుగుడు కూడా తెలుగుదేశం పార్టీలోనూ జనసేన పార్టీలోనూ కనుగొనకపోతే వాళ్ళు కూడా ఇటువైపు నుంచి నిజాలని నిజాలుగా, అబద్ధాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ చెప్పే అబద్ధాలని అబద్ధాలుగా చూపించకపోతే డ్యామేజ్ మాత్రం ఎక్కువ అవుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. దీని మీద మీ అభిప్రాయం ఏంటో కూడా తెలియచేయండి. ఎందుకంటే ఈ పాడ్కాస్టర్ని పాడ్కాస్టర్స్ అనాలా పాడ్కాస్టర్స్ అనాలా అర్థం కావటం లేదు. అంటే ముఖ్యంగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్నే వీళ్ళు టార్గెట్ చేసుకున్నారు. వాళ్లే కదా భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని వాళ్ళ వాళ్ళ ఫ్యూచర్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ప్లానింగ్ వేసుకుంటారు. సో అలాంటి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని అలాంటి వాళ్ళని టార్గెట్ చేస్తేనే మన ఓటు బ్యాంకుగా మారతారు వాళ్ళు. తెలుగుదేశం పార్టీ మీద, జనసేన మీద, బీజేపీ మీద బురద చల్లితేనే రేపు ఆ పార్టీలకి ఓటు వేయరు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపే ఉంటారు వాళ్ళు అన్నట్టుగా వాళ్ళనే ముఖ్యంగా టార్గెట్ చేసుకుని వీళ్ళ వీడియోస్ ఉంటున్నాయి. కాబట్టి వీళ్ళకి విరుగుడుగా తిరిగి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ తోటి వీళ్ళు వీడియోస్ చేయాల్సిన అవసరం ఉందనుకుంటున్నారా లేదనుకుంటున్నారా? మీ అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.